పాపులను ఆయన బోధ వినుటకు ఆయన యొద్దకు వచ్చుతుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పారు. మీలో ఏ మనుష్యునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయింది దొరుకు వరకు దాన్ని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. ఎనిమిదవ వచనం. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న ఈ నాణెము దొరికినదని వారితో చెప్పును కదా.
సైడ్ అండి.
అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగును. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ రెండు ఉపమానాలు, తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకున్న నాణ్యం. కాబట్టి ఈ రోజున దేవుడు దేవుని సన్నిధిలో నుంచి, దేవుని చిత్తంలో నుంచి మనందరం తప్పిపోయిన వారమే. అయితే యేసుక్రీస్తుని గురించిన సువార్తను విన్నప్పుడు తప్పిపోయిన మనల్ని మరలా తండ్రి కుటుంబంలో జన్మించే ఒక గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తు వారు పెట్టారు. ఇది మన దృష్టిలో చాలా చిన్నదిగా కనపడుతుంది, కానీ దేవదూతలు తొంగి చూడగోరు కార్యములు అని చెప్పేసి అనేసిందంత మాట పేతురు రాసిన పత్రికలో మనం చదువుతాం. పేతురు పత్రిక
పత్రిక
ఒకటో అధ్యాయం, మొదటి పేతురు ఒకటో అధ్యాయం కోరేటువంటి కార్యక్రమం.
ఒకటో పేతురు
దేవుడు సంతోషించి ఆనందించే రోజు ఇది. ఆయన పరలోకం నుంచి ఒక ఆత్మ తన సన్నిధికి వచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుడి విషయం కూడా ఇదే అధ్యాయంలో లూకా సువార్త పదిహేనులోనే మనం చదువుతాం. చిన్న కుమారుడు వచ్చినప్పుడు తన పని వారందరిని పిలిచి మీరందరూ గొప్ప విందు చేసుకోండి అని చెప్పని కుటుంబం అంతకు ఒక కొత్త వేడుకగా వాళ్ళు చేసినట్లుగా చూస్తాం. కాబట్టి నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది. జీవితంలో ఇదొక మెట్టు. ఎంత సంపాదించాం, ఎంత మనకి సంతానం ఎంతమంది, ఆర్థిక స్థితిగతులు ఏంటి అనేది భూమి మీద ఉన్న స్థితిగతులు. కానీ
మా అందరికి ఆయుష్నిచ్చి ఇదిగో నా తండ్రి, నీ సన్నిధిలో ఈ దినము గడపడానికి ఇచ్చిన అవకాశం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు.
ఉదయకాల సమయంలో నా తండ్రి మీ దాసులు రవి గారు పనిచేస్తున్నటువంటి స్థానిక క్రీస్తు సంఘమైన అనంతనగర్ సంఘం విషయంలో నా తండ్రి మీరు వారి ప్రార్థనకు జవాబునిచ్చి జరిగించినటువంటి గొప్ప కార్యమును బట్టి కూడా కృతజ్ఞతలు నాయన. బైబిల్ తరగతిలో తోడుకున్నారు. ఇదిగో నా తండ్రి బోధింపబడిన వాక్యమునకు విధేయత కలిగి విజయకుమారి అనేటువంటి సహోదరి క్రీస్తులోనికి రాబోచుండగా ఇదిగో నా తండ్రి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తను ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలుని ఇది మొదలుకొని మరణ ప్రయాంతం వరకు నమ్మకముగా మీ దాసురాలుగా మీ కుమారుని యొక్క సంఘములో తన వంతును తన పనిని కొనసాగించడానికి కావాల్సినటువంటి విశ్వాసమును సహాయమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం మా తండ్రి.
వద్దు తెల్ల పాయింట్ తెల్ల పాయింట్
కప్పటానికి చాలా
పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరూపమ బల బుద్ధి నీతి ప్రదాత నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రదావ పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైనా వర్ణింపదలమ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ నరులను రక్షించు కరుణా సముద్ర నరులను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర పరిశుద్ధ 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 ప్రభువా వరదూత లైనా నిర్వాణి పగల పరిశుద్ధ మగుణాత్మ వరమోలిడోనాత్మ పరిశుద్ధ మగుణాత్మ వరమోలిడోనాత్మ పరమానంద ప్రేమ భక్తులకిడుమా.
నేనా నేనా ఈత రాదంట.
పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూత లైనా వర్ణింపగలరా.
ముక్కు మూస్తే ముక్కు మూస్తే ఊపిరి ఆడిద్దా అన్న అన్నది.
మళ్ళీ పడాలనుకుంటా.
భయపడుతుంది భయపడుతుంది.
Right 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 right.
అయిపోయింది.
ఇటు చూడమ్మా, ఇటు చూడు. వందనాలండి.
అమ్మా లేడమ్మా, బయటికి వెళ్ళొద్దు. వస్తున్నాను, మన జాగ్రత్త వస్తాడులే, పంపిస్తున్నా. ఆ చున్నీ పైకి వేసుకో, కాళ్ళలు పడి.
ఎవరిది?
రైట్ అమ్మా, ఫోటో తీరే.
ఎవరిది?
ఆడిదాకా కాదు, ఇటుదాకా. రామా కొద్దిరా, ఏం కాలేదు.
తిన్నారా?
కుమార్.